ప్రభువునందు ప్రియ సంఘస్థులకందరికీ యేసుక్రీస్తు ప్రభు వారి పేరున వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సమయంలో మనమందరము ప్రభువుని స్తుతించటానికి, ఆరాధించటానికి మనము సిద్ధపడుతున్నాం. గతకాలం అంతా దేవుడు మనల్ని కాచి కాపాడి మరి ఆయన సన్నిధిలో మనం అందరం సజీవులుగా ఆరోగ్యంగా ఉన్నాం కాబట్టి ప్రభువును నమ్ముకొని విశ్వసిస్తున్న వారందరూ ప్రభు నామమును ఘనపరుస్తానికి, ఆయన ఆరాధించటానికి మనము చేరి వచ్చాం. ప్రియమైన వాళ్ళారా, ప్రాముఖ్యముగా ఆదివారమే ప్రభు దినము ఎందుకు? ఆదివారము ప్రభు దినము ఎందుకు? మనమందరము కూడా ఆదివారము ప్రభు దినము అని చెప్పేసి అంటాం. చాలామంది అనేక రకాలుగా వారు ప్రభువుని స్తుతిస్తూ ఉంటారు. మనమైతే మరి ఈ యొక్క ఆదివారపు దినమున ప్రభువు దినముగా ఎందుకు తీర్చిదిద్దుకొని ప్రభువుని ఘనపరుస్తున్నామో అది మీకు తెలియచేయాలని నేను ఆశపడుతూ ఉన్నాను. మొదటిగా ఇది ప్రభువు యొక్క పునరుత్థాన దినం. ఏమిటి ప్రభు దినం ప్రధానముగా ఏమిటి అంటే ప్రభు యొక్క పునరుత్థాన దినం. మత్తయి సువార్త 28వ అధ్యాయంలో విశ్రాంతి దినము గడిచిపోయిన తరువాత ఆదివారమున తెల్లవారుచూ ఉండగా మగ్దలేనే మరియయు వేరొక మరియయు సమాధిని చూడవచ్చిరి. ఇదిగో ప్రభుదూత పరలోకము నుండి వచ్చి రాయి పొర్లించి దాని మీద కూర్చుండెను. అప్పుడు మహాభూకంపము కలిగెను అనేది అక్కడ నుంచి. అయితే ప్రధానంగా మనం ఇక్కడ మొదటి వచనములో చూసినట్లయితే విశ్రాంతి దినము గడిచిపోయిన తరువాత ఆదివారమున తెల్లవారుచూ ఉండగా మగ్దలేనే మరియా వేరొక మరియా వచ్చారు. అయితే ప్రభు అక్కడ లేడు.
కాబట్టి ఇది ప్రభువు దినము. ప్రభువు మన కొరకు ప్రాణం పెట్టి చనిపోయి తిరిగి లేచిన దినము. ఆయన అన్న ప్రకారముగా మనుష్య కుమారుడు పాపుల చేతికి అప్పగింపబడతాడు, బహు శ్రమలు పొందుతారు, చనిపోయి మూడవ దినమున తిరిగి లేచి పరలోకానికి వెళ్తాను, నా తండ్రి యొద్దకు వెళతాను అని ప్రభు చెప్పినట్టుగా, లేఖనాల్లో వ్రాయబడినట్టుగా ఆయన తిరిగి లేచాడు. కాబట్టి అది పునరుత్థాన దినం. రెండవదిగా పునరుత్థానుడైన ప్రభు మొదటిసారిగా శిష్యులను దర్శించిన దినం. మొదటిది ప్రభు అయిన యేసు లేచిన దినము. రెండవది ఏమిటంటే ప్రభువారు మొదటిసారిగా శిష్యులను దర్శించిన దినం. యోహాను సువార్త 20వ అధ్యాయము తీయండి. యోహాను సువార్త 20వ అధ్యాయంలో ఈ విషయాలు మనకి కనబడతాయి. 20 అధ్యాయము 19వ వచనము చూడండి. యోహాను సువార్త 20వ అధ్యాయము 19వ వచనము నుండి, ఆదివారము సాయంకాలమున శిష్యులు యూదులకు భయపడి తాము కూడి ఉన్న ఇంటి తలుపులు మూసుకుని ఉండగా యేసు వచ్చి మధ్యను నిలిచి, మీకు సమాధానము కలుగునుగా కాని వారితో చెప్పెను. ఇక్కడ చూడండి, సాయంకాలమున శిష్యులు యూదులకు భయపడి తాము కూడి ఉన్న ఇంటి తలుపులు మూసుకుని ఉన్నప్పుడు యేసు ప్రభువారు వచ్చి మధ్యను నిలిచి మీకు సమాధానము కలుగునుగాక అని వారితో చెప్పారు. అంటే మొదటిసారిగా ప్రభువు కనిపించిన దినము, శిష్యులను కలిసిన దినము, యేసుక్రీస్తు ప్రభు తిరిగి లేచిన దినము, రెండవదిగా శిష్యులకు కనిపించిన దినము. మూడవదిగా ఏమిటి అంటే ఇది అపోస్తలులు రొట్టె విరిచిన దినము. ఈ ఆదివారం యొక్క ప్రత్యేకత అపోస్తలులు రొట్టె విరిచిన దినము. అపోస్తల కార్యాలు 20వ అధ్యాయము చూడండి. అపోస్తలుల కార్యాలు 20వ అధ్యాయంలో 7వ వచనము చూద్దాం. ఆదివారము మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు పౌలు మరునాడు వెళ్ళనయుండి వారితో ప్రసంగించుచు అర్ధరాత్రి వరకు విస్తరించి మాటలాడుచు ఉండెను. ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు పౌలు మరునాడు వెళ్ళనయుండి వారితో ప్రసంగించుచు అర్ధరాత్రి వరకు విస్తరించి మాటలాడుచూ ఉండెను. మూడవదేమిటి? రొట్టె విరిచే దినము. రొట్టె విరిచే దినము. ప్రభువు చెప్పినది మీరు, నేను చెప్పినది చేయండి, నేను వచ్చే వరకు నా మరణాన్ని మీరు ప్రచురించండి. ప్రభు ఏదైతే చేశారో అదే మనము చేయాలి. మనకంటూ ప్రత్యేకమైన పండుగలు ఏమీ లేవు. బర్త్డేలు, డెత్ డేలు, క్రిస్మస్లు, న్యూ ఇయర్లు ఇవన్నీ కాదు. కానీ ప్రభువారు చెప్పింది ఒకటే, నేను వచ్చే వరకు కూడా ఈ పని మీరు చేయండి, నా మరణాన్ని ప్రచురించండి, నా రొట్టెను, నా శరీరాన్ని రొట్టెగాను, నా యొక్క రక్తాన్ని ద్రాక్షరసముగాను మీ ముందు పెట్టుకొని, గుర్తుగా పెట్టుకొని, నేను మీ కొరకు పడినటువంటి శ్రమను, మీకిచ్చినటువంటి రక్షణను, నేను తండ్రి దగ్గర అయితే ఏ సహవాసంతో నేనున్నానో అదే రీతిగా మీరు పొందుకొని ప్రభునందు ఆనందించాలని ఆయన ఈ విషయం చెప్పారు. అందుకే మూడవదిగా ఏమిటి అంటే రొట్టె విరిచిన దినం. నాలుగవదిగా ఏమిటి అంటే పరిశుద్ధుల కొరకు చందా వేసిన దినము. అపోస్తలులు పరిశుద్ధుల కొరకు చందా వేసిన దినము. ఇక్కడ చూడండి, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రికలో 16వ అధ్యాయములో 2వ వచనంలో ఇది మనకు కనబడుతూ ఉంది. అక్కడ ఏమంటున్నాడు? ఏడు వచ్చినప్పుడు చందా పోగు చేయకుండా ప్రతి ఆదివారమున మీలో ప్రతి వాడును తాను వర్ధిల్లిన కొలది తన యొద్ద కొంత సొమ్ము నిలువ చేయవలెను. బాగా గమనించండి, బాగా గుర్తు చేసుకోనండి. నేను వచ్చినప్పుడు చందా పోగు చేయకుండా ప్రతి ఆదివారమున మీలో ప్రతి వాడును తాను వర్ధిల్లిన కొలది తన యొద్ద కొంత సొమ్ము నిలువ చేయాలి.
వర్ధిల్లే కొలది, వర్ధిల్లే కొలది. ఏ రోజు అన్నాడు ఇది? ఆదివారము. ప్రతి ఆదివారము, ప్రతి ఆదివారము మీలో ప్రతి వాడును తాము వర్ధిల్లిన కొలది తన యొద్ద కొంత సొమ్ము ఏమి చేయాలి? నిలువ చేయాలి. దేవుని పరిచర్య నిమిత్తం, సువార్త నిమిత్తం, ఆత్మల భారము నిమిత్తం ప్రతి పైసా కూడా ప్రభు పరిచర్య నిమిత్తమే. కాబట్టి ఆలోచించండి, ఆదివారము ఎందుకు ప్రభు దినము అంటే ఇందుకే. సమస్తము ప్రభువే. మొదటిగా ప్రభు తిరిగి లేచిన దినము, పునరుత్థానుడైన దినము. రెండవదిగా మొదటిసారిగా శిష్యులకు కనిపించిన దినము. మూడవదిగా అపోస్తలులు రొట్టె విరిచిన దినము. నాలుగవదిగా అపోస్తలులు పరిశుద్ధుల కొరకు చందా వేసిన దినము. అందుకే వర్ధిల్లే కొలది ఇమ్మన్నాడు. అంతే, మనము స్తుతులు చెల్లించి ప్రభువుని గనపరుస్తూ ఉంటుండగా అన్నీ కూడా అందులోనే ఉన్నాయి. వాక్య సందేశం అనేది మన యొక్క తీరిని, మన యొక్క విధానాన్ని, అందులో ఉన్న అంశాన్ని తీసుకొచ్చి మనం బలపడడం కొరకు 45 నిమిషాలు లేక గంట మాట్లాడతాం. కానీ ఈ ప్రభు బలలో పాల్గొనేటటువంటి విధానం చూస్తూ ఉన్నప్పుడు ప్రభు కొరకు మనము చేసేటటువంటి పనిని మనము ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు ప్రభు చిత్తమేమిటో తెలుసుకోవాలి మనం. అందుకే ఆయన ఈ ప్రభు దినము అనే మాటను గురించి నేను ఈ విషయాన్ని చెబుతూ ఉన్నాను. కొంతమంది సహోదరులు దీని విషయంలో కూడా మాట్లాడారు. అదే విషయాన్ని నేను మరలా ధ్యానం చేసి మీ ముందు పెడుతున్నాను. కాబట్టి అది పరిశుద్ధుల కొరకు చందా వేసినటువంటి దినము. ఇంకొకటి ఏమిటంటే ఫైనల్గా యోహాను ఆత్మవశుడైన దినము. యోహాను గారు ఆత్మవశుడైన దినము. అన్ని ప్రత్యేకతలు ఈ ఆదివారంకు ఉన్నాయి కాబట్టి ఈ ఆదివారము ప్రభు దినముగా పరిగణించబడుతుంది. ఆదివారం అంటే చాలామంది పూర్వకాలం నా చిన్నతనంలో కూడా విశ్రాంతి దినం అనుకునేవాడిని. ఆదివారం విశ్రాంతి దినం మన పూర్వీకులు కూడా, మన పెద్దలు కూడా ఆ విశ్రాంతి దినాన్ని దేవుని సన్నిధిని స్తుతించు, గణపరచు, ఆరాధించు అని వారు కూడా ఏదైనప్పటికీ ఆ భక్తి గొప్పదే. ఏదో వారికి తెలిసినది తెలియనిది ఏదో చెప్పుకుంటూ పోయేవారు, యథార్థంగా జీవించేవారు, ప్రభువుని ఆరాధించేవారు. ప్రతి ఆదివారం కూడా అప్పుడు రొట్టె విరవడం లేదు, అంత దాని మీద కూడా ఆ కాలంలో నాకు అవగాహన లేదు. ఇప్పుడైతే జ్ఞానము పెరిగింది, వాక్యాలు చదువుతున్నారు, ప్రభు మాటలు ధ్యానిస్తున్నారు, లోతుకు వెళుతున్నారు, మంచిదే.
అయితే అది ప్రభువుకు మహిమార్థంగా ఉండాలి. అంతేగాని డిబేట్లతోని వాటితోని వీటితోని మనము పెట్టి ప్రభువుకు అవమానం చేసి ప్రభు పని పాడు చేసేలాగున, ప్రభు పునరుత్థానం అదే కాదు ఇదే కాదు ఏదేదో చెప్పుకుంటూ వెళ్ళేటటువంటిది కాదు. కానీ ప్రభువుని గనపరచడానికి, స్తుతించడానికి మనము ఆయన ఏ విధంగా అయితే మనల్ని సిద్ధపడమన్నాడో ఆ విధంగా చూద్దాం. అయితే ఇక్కడ ఆత్మవశుడైన దినము ప్రకటన గ్రంథం 1వ అధ్యాయము 10వ వచనములో చూడండి. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయము 10వ వచనములో చూస్తే, ప్రభు దినమందు ఆత్మవశుడై ఉండగా అన్నాడు. ఇక్కడ ప్రభు దినమందు అనే మాట ఇక్కడ పెట్టాడు. ప్రభు దినమందు ఆత్మవశుడై ఉండగా బోరధ్వని వంటి గొప్ప స్వరము నీవు చూచుచున్నది పుస్తకములో వ్రాసి ఎఫెసు, స్ముర్న, పెర్గము, తుయతైర, అలాగే సార్దీస్, ఫిలడెల్ఫియా, లవొదికయ అను 7 సంఘములకు పంపమని చెప్పుట నా వెనుక వింటిని. ప్రియులరా, ఆలోచించండి. ఆదివారమే ప్రభు దినము ఎందుకు అంటే ఇది కారణం. మొదటిగా ప్రభు తిరిగి లేచిన దినము, రెండవదిగా శిష్యులకు కనిపించిన దినము, మూడవదిగా రొట్టె విరిచిన దినము, నాలుగవదిగా పరిశుద్ధుల కొరకు సందా వేసిన దినము, ఐదవదిగా యోహాను ఆత్మవశుడైన దినం. ఇన్ని ప్రత్యేకతలు ఈ ఆదివారానికి ఉన్నాయి. అందుకే ఆదివారము ప్రభువు దినము. ప్రభువు కొరకు మనము సిద్ధపడి ప్రభువు సన్నిధిలో చేరి సంతోషముతో ఆనందంతో. లూకాసువార్త 6వ అధ్యాయం 23వ వచనములో ఉంది, ఆ దినమందు సంతోషించి గంతులు వేయండి, పరలోకమందు మీ ఫలము గొప్పదయ్యుండును. ఆ దినమందు ఏ దినము కొరకు? ప్రభు దగ్గర ఉండేటటువంటి దినము కొరకే ఈ ఆదివారము పునరుత్థాన దినాన్న ప్రభు సన్నిధిలో ఆరాధించడం, ప్రభు సన్నిధిలో గణపరచడం, అలాగే వాక్య ధ్యానం చేస్తాం. ఆ తరువాత మళ్ళా కార్యక్రమాలు, సువార్తలు కానీ వ్యక్తిగత సువార్త కానీ అన్నీ కూడా చెప్పడం. ఇవన్నీ చేయడానికి గల కారణం ఏమిటంటే, ప్రభు అయిన యేసు పరలోకములో కోటాను కోట్ల దూతల మధ్య కొనియాడబడేవాడు, పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని కొనియాడబడే ప్రభు పాపపు లోకానికి భూలోకానికి మన దగ్గరకు వచ్చి పరిశుద్ధుడైన ప్రభు పాపుల నిమిత్తము ఆయన నలగగొట్టబడి, అవమానపరచబడి, మేకులు కొట్టబడి, తలపై ముళ్ళ కిరీటం పెట్టబడి, అనేక రీతులుగా హింసింపబడి సిలువ మ్రాను ఎక్కాడు. అక్కడ కూడా ఆయన చేసిన ప్రార్థన ఏంటంటే, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరికి తెలియదు, వీరిని క్షమించు. అంతే, ఇంకేం కాదు. ప్రభు ప్రేమ ఎంత గొప్పది అంటే వీరేమి చేయుచున్నారో వీరికి తెలియదు, వీరిని క్షమించు. క్రైస్తవుడు అనేక మందిని ఆకర్షించుకోవాలి అంటే కంప్లీట్ తగ్గించుకోవాలి. తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడును, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును. కాబట్టి తగ్గించుకో, ప్రభువు కొరకు అవమానాలు పడు, ప్రభువు కొరకు సమస్తము ప్రభువే అనుకుని నీవు జీవిస్తే నీకు ఆయన నిత్య జీవాన్ని ఇస్తాడు, పరలోక ఆనందాన్ని ఇస్తాడు. కాబట్టి ప్రభువు పునరుత్థాన దినము ఆదివారమే ఎందుకు అంటే, ప్రభువు పునరుత్థానైన దినము, ప్రభువు మొదటిసారిగా శిష్యులు కనిపించిన దినము, ఇది అపోస్తలులకు సందా వేసిన దినము, అపోస్తలు పరిశుద్ధులకు రొట్టె విరిచిన దినము, ఆ తరువాత యోహాను ఆత్మవశుడైనటువంటి దినము. ఇవన్నీ కూడా మరి ప్రభు దినము. అంటే ప్రభు దినములో కొన్ని మాత్రమే. ఇంకా Bible పండితులు అనేక మంది ఇట్లా విషయాల్లో ఎన్నో విషయాలు మన ముందుంచుతూ ఉంటారు. అయితే ఏ విషయంలో ఏ విధముగా ఉన్నా ప్రభు మహిమార్థం మనమందరము కూడా బలపడదాం. ప్రభు సిద్ధపరిచిన పరలోకానికి వారసులమవుదాం. ఆ బలలో పాల్గొని ప్రభు మహిమార్థంగా బ్రతుకుదాం. అట్టి కృప దేవుడు మీ అందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.